ఇప్పుడు కోదాడ వెళ్తున్నాం అమ్మవారి బొమ్మ తీసుకురావడానికి. మేమందరం వెళ్తున్నాం ఐదుగురు.
మా గ్రూప్ పేరేంటో తెలుసా అక్క?
చెప్పు.
పద్మశాలి.
పద్మావతి అమ్మవారి పుట్టింటి వారమైన మేము అమ్మవారి పేరే మా కమిటీకి పెట్టడం జరిగిందని శిరీష చెబుతుంది. శ్రీ పద్మశాలి పద్మావతి అమ్మవారి మహిళా కమిటీ పిల్లల సహాయంతో మా విష్ణు, వాళ్ళ తమ్ముడు, ఇంకా వాడి ఫ్రెండ్స్ అందరూ ఉన్నారనమాట. అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని రావడానికి ఇలా మేము ఒక చిన్న మినీ వ్యాన్ మాట్లాడుకుని వెళ్ళామండి. కోదాడ వెళ్ళాము. అక్కడ బయట అయితే ఇలా కవర్లు పెట్టి ఉన్నాయండి, అంటే డస్ట్ పడకుండా. లోపలైతే ఇలా ఉన్నారు అమ్మవార్లంతా కూడా కలర్స్ వేస్తున్నారు చూడండి. ఇలా మిషన్ తోటి స్ప్రే చేస్తున్నారండి ఈ కలర్ అయితే. అంటే నేను చూడటం ఫస్ట్ టైమే, ఎప్పుడూ వెళ్ళలేదు, ఇప్పుడే వెళ్ళాను. మీరు చూస్తారేమో అని ఇలా వీడియో అయితే తీశాను. అమ్మవారి విగ్రహాలని లైన్గా పెట్టి ఉన్నాయండి. అమ్మవారికి ఫేషియల్ చేసినట్టుగా ఫేస్ అయితే నీట్గా ఉంది, ఎంతో చక్కగా ఉన్నాయి. అయితే అమ్మవారిని చూస్తుంటే ఆ గడ్డం ఇలా పట్టుకొని ముద్దుగా ఉందో బంగారు తల్లిని అంటున్నా నేను. మా వాళ్ళంతా చూసుకుంటా వెళ్తున్నారు చూడండి. అన్ని విగ్రహాలు ఒకసారి ఇలా చూపిస్తాను. కాకపోతే ఈ విగ్రహాలు హైటెక్ ఉన్నాయండి, ఇంత పెద్దవి వద్దు మాకు, మేము 5 అడుగులువి దొరికితే చాలని అనుకుంటున్నాము. మేమే లేడీస్ వెళ్ళామనుకున్నాం, ఇంకో బ్యాచ్ కూడా అచ్చం లేడీసే వచ్చారండి విగ్రహాలు చూడడానికి. చూడండి, ఇప్పుడు రెండో షాపుకి వెళ్ళామండి. అంటే మాకు తగ్గ సైజులో విగ్రహం మేము వెతుకుతున్నామండి. పెట్టే మోడల్ కాకుండా కొత్తగా ఉండాలని మా వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు విగ్రహాలు. తీసుకువచ్చేది మా వాళ్ళు వెళుతున్నారు కదా, వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట ఏ మోడల్ తేవాలి ఎలా అనేటిది. వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇలా నిరుడికి ఈ సంవత్సరానికి ఏంటి మోడల్ ఏం మారింది, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, శారీ కలర్ ఎలా ఉందని చెక్ చేసుకుంటున్నారు. కానీ అమ్మవారి విగ్రహాలు ఎంత బాగున్నాయో ఇక్కడ చూడండి, ఎంత నీట్గా చేసి ఉన్నాయో, ఎంత కళగా ఉందో మొహం అయితే చూసారా. ఫస్ట్ వెళ్ళిన కాడేమో కలర్స్ వేయలేదు, ఫేషియల్ చేసినట్టుగా ఉంది అమ్మవారు. ఇక్కడేమో తలస్నానం చేసి కురులు ఆరబోసినట్టుగా ఉందండి అమ్మవారు. చూడండి మీరు కూడా. రోజాలని ఇలా వదిలేసిందనమాట. ఆ పాదాల కానించి ఆ పట్టీలు ఏంది, ఆ చీర మడతలు ఏంటి, ఆ కలర్స్ ఏంటి, అసలు ఎంత బాగా వేశారండి చూడండి. అసలు గ్రీన్ కలర్ శారీ, నడుంకు వడ్రాణం, హారం, చెవలి, కిరీటాలు ఎంత అద్భుతంగా అయితే విగ్రహాలను అయితే చేశారండి. ఇక్కడ కూడా విగ్రహాలు లేవండి మాకు కావాల్సినవి. మేము మళ్ళీ మూడవ షాప్కి అయితే వెళుతున్నాము. ఇక్కడ చూద్దాం ఎలా ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం నడిచి వెళుతున్నాం ముందుకి. ఇక్కడైతే విగ్రహాలన్నీ బయట పెట్టి ఉన్నాయండి. పెద్ద కార్ఖానా లాగా ఉంది, చాలా విగ్రహాలు ఉన్నాయండి, అన్ని భారీ సైజులో ఉన్నాయి. లోపలికి వెళదాము, ఏమైనా చిన్న విగ్రహాలు ఉన్నాయమని లోపలికైతే వెళ్ళామండి. ఇక్కడైతే లేడీస్ కూడా వర్క్ చేస్తున్నారండి. వాళ్ళు కూడా అమ్మవారి విగ్రహాల తయారీలో భాగం పంచుకున్నారు. మా శిరీష అయితే అమ్మవారి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నట్టుగా తల్లి నువ్వు మా బజారుకి వచ్చేయని పిలుస్తుంది అమ్మవారిని చూడండి. ఫేస్ ఇటు పక్క నున్నగా లేదు, ఒక పక్క నున్నగుందంటే ఆయిల్ పెయింటింగ్ తగ్గిందమ్మా, ఇంకొకసారి స్ప్రే చేస్తే ఇటు పక్క కూడా మంచిగా వస్తుందని చెప్తున్నారు.
అదే చెక్ చేస్తుంది అనమాట. చూడండి అలా దగదగ మెరిసిపోతుంది కదా అమ్మవారు. అసలు ఎంత నీట్గా ఉన్నాయండి ఇక్కడ విగ్రహాలు అయితే, చాలా చక్కగా చూడ ముచ్చటగా అనిపిస్తుంది. ఆ మొహం కళ అది చూడండి. అమ్మవారికి దండలు వేయడానికి ఇక్కడ హోల్స్ పెట్టారండి. ఆ వెనక భాగంలో ఇగో హోల్ కనిపించింది కదా, కింద కూడా చీర కట్టడానికి వీలుగా హోల్స్ పెట్టారండి. ఈ సంవత్సరం అలా స్పెషల్గా పెట్టడం జరిగింది, ఎప్పుడూ పెట్టలేదంట అట్లా. ఈ సంవత్సరం ఇదొక సదుపాయంలాగా వారు హోల్స్ పెట్టారు, 4 హోల్స్ అయితే. మధ్యలో 4వ షాప్కి వెళ్ళామండి. అసలు అక్కడ విగ్రహాలు అన్నీ అడ్వాన్స్ ఇచ్చేసారట, లేవట. ఇప్పుడు 5వ షాప్కి అయితే వచ్చామండి మేము. ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి, కానీ భారీ సైజు విగ్రహాలు మాత్రమే ఉన్నాయండి. చిన్నవి అన్నీ అయిపోయినాయండి. అంటే వేరే వాళ్ళు పేరు రాయించుకున్నారు అడ్వాన్స్ ఇచ్చేసి, అలా జరిగిందనమాట. వాళ్ళ ఊరు పేరు వాళ్ళ కమిటీ పేరు రాయడం జరుగుతుంది విగ్రహాల వెనక. తీసుకున్న విగ్రహాలని అలా రాశారనమాట. అంటే కలర్స్ పూర్తయిన తర్వాత వాళ్ళు తీసుకెళ్తారు. చెక్ చేస్తున్నారు. 4-5 చిన్న విగ్రహాలు ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయా, ఫేస్ మంచిగా ఉందా, ఏమన్నా కొంచెం పక్కకు తిరిగినట్టుగా ఉంటుంది, చూపు కిందకు ఉంటుంది ఒక విగ్రహానికి, అలా చెక్ చేస్తున్నామండి అందరం కూడాను. కాకపోతే ఇక్కడ ఈ నగలకి చెమ్కి మెరుస్తున్నట్టుగా ఇచ్చారండి, అది కొంచెం నచ్చలేదు. ఇంక ఇక్కడ వద్దులే మళ్ళీ వేరే చాట చూద్దామని మేము బయలుదేరుతున్నాం. ఈ లోపల ఇక్కడికి కూడా వేరే ఊరు నుండి ఒక బ్యాచ్ వచ్చారండి. ఇక్కడ కూడా లేడీసే వచ్చారు చూడండి విగ్రహాలు చూడడానికి. ఏ ఊరని అడిగాను నేను. మేము ఇప్పుడు మళ్ళీ 6వ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా చాలా విగ్రహాలు ఉన్నాయండి. కాకపోతే అన్నీ అయిపోయినాయి, అంటే బుకింగ్ అయిపోయినాయి అనమాట. చిన్న విగ్రహాలు ఇవన్నీ, పెద్ద పెద్దవన్నీ బుకింగ్ అయినాయి. చిన్నవి ఏమో ఒకటో రెండో ఉన్నాయండి. కానీ రేటు మాత్రం చాలా చెప్తున్నారండి. విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఒక్కొక్క చాట ఒక్కో స్పెషల్ ఉందండి అమ్మవారి విగ్రహాలకి. ఇక్కడైతే చేతులకి మెహిందీ అంటే గోరింటాకు పెట్టారు. ఆ డిజైన్ అయితే ఎంత చక్కగా ఉందండి. ఇక్కడ మాత్రమే స్పెషల్ అనమాట ఈ గోరింటాకు పెట్టడం అమ్మవారి చేతులకి చాలా చాలా బాగుంది. పైన కూడా చూడండి పెళ్లి కూతురికి పెట్టినట్టుగా ఎలా డిజైన్ చేశారు. అమ్మవారి కళ్ళకి గుంటలు పెట్టి అందులో కలర్ వేశాక చాలా బాగుంటుంది. వినాయకుడి మీద ఉన్నారు ఈ బొమ్మలు. ఇక్కడ మేము 7వ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు చాలా ఉన్నాయండి. రేటు కూడా పర్లేదు, రీజనబుల్గా అనిపించింది. అంటే మా వాళ్ళకి నచ్చింది అనమాట. ఈ పెద్ద విగ్రహాలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. కానీ ఇవన్నీ కూడా బుకింగ్ అయిపోయాయట. చిన్న విగ్రహాలు కొన్ని ఉన్నాయి. అంటే ఇంకా కలర్స్ పూర్తి కాలేదు, కలర్ వేసి ఇస్తాము మీకు అని చెప్తున్నారు వాళ్ళు. విగ్రహాన్ని చెక్ చేసుకోండి మీరు ఏది కావాలని చెప్తున్నారు. ఈ విగ్రహాలన్నీ రంగులు వేసినవన్నీ చూస్తున్నా. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే ఇక్కడ విగ్రహాలకి కిరీటం పలక మోడల్లో ఉంది. ఇంకా విగ్రహం కింద చూడండి ఇలా గ్రీన్ అంటే గడ్డి వేసినట్టుగా ఉంది, గడ్డి మొలిచినట్టుగా పచ్చగా చాలా బాగుంది. ఇక్కడ విగ్రహం అయితే మా వాళ్ళు బేరం ఆడారు. ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చేసి బిల్లు రాపిస్తున్నారండి. ఇలా బిల్లు రాసి ఇచ్చిన తర్వాత ఇంకా విగ్రహం మీద మా జగ్గయ్యపేట మా కమిటీ పేరు రాయడం జరుగుతుంది, నెంబర్ వేసి. ఆ అబ్బాయి అయితే అంతా లేడీస్ అక్కలందరూ వచ్చారని కొంచెం రీజనబుల్గా ఇచ్చాడండి విగ్రహాన్ని. మా వాళ్ళందరికీ నచ్చింది. ఇంక ఇక్కడ తీసేసుకున్నామండి.
చెప్పు, ఏ పేరు నాన్న నీది?
ఈ షాప్ అబ్బాయి పేరు గోపి అండి. Red chilli, near red chilli complex, Suryapet road, Kodad. Colours వేయకముందు విగ్రహాలు ఇలా ఉన్నాయి చూడండి. అమ్మవారు నవ్వుతూ ఉన్నట్టుగా ఉంది కదా, చాలా కళగా ఉందండి. ఈ విగ్రహాల్లో మేము ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. అమ్మవారి బ్లౌజుకి డిజైన్ చూడండి ఎలా వేశారో, హారాలు అవన్నీ కూడాను చాలా చాలా బాగున్నాయండి. ఈ బయట ఉన్న విగ్రహాలు ఒక విగ్రహానికి అయితే మా కమిటీ పేరు రాశారండి. ఇందులో నుండి రంగులు వేసుకుని మా అమ్మవారు వస్తుందండి జగ్గయ్యపేట. చూడండి, ఈ దసరా నవరాత్రులకి అమ్మవారిని నిలబెట్టడానికి, అమ్మవారి విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్ళాము. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.